హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తుంది. ఈ ఏడాది పాలనలో చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారన్న దానిపై చర్చ అయితే విపరీతంగా జరుగుతుంది. మరి ఏడాది కావస్తున్న చంద్రన్న పాలనకు ఏపీ ప్రజలు ఎన్ని మార్కులేశారో ఈ వీడియోలో చూద్దాం. అయితే కూటమి ప్రభుత్వంపై పెద్దగా వ్యతిరేకత కనిపించడం లేదు. ఏడాది మాత్రమే కావడంతో ప్రజలు ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. అదే సమయంలో జగన్ ఐదేళ్ల పాలనతో బేరీజ్ వేసుకొని చూస్తే ఇటు పర్వాలేదని చెప్పలేని పరిస్థితి, అటు బాగలేదని అనలేని స్థితి ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ప్రతి ఒక్కరి మనసులో అభివృద్ధి జరగాలని ఆశిస్తారు. అదే సమయంలో మన రాష్ట్రం ఇతర రాష్ట్రాలకు ధీటుగా ఉండాలని భావిస్తారు. అయితే ఏడాది చంద్రబాబు ప్రభుత్వం ప్రజల అంచనాలను, ఆలోచనలను అందుకోలేకపోయిందన్న కామెంట్స్ అయితే వినపడుతున్నాయి. కొంతవరకు పర్వాలేదు, రోడ్లు బాగుపడాలని కోరుకుంటారు, పరిశ్రమలు రావాలని కోరుకుంటారు, పది మందికి ఉపాధి అవకాశాలు దక్కాలని ఆశిస్తారు. నిరుద్యోగ సమస్య లేకుండా తక్కువ ధరలకు నిత్యావసరాలు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు సహజంగా కోరుకోవడం మనకు తెలిసిందే. ఈ విషయాల్లో కూటమి ప్రభుత్వానికి మంచి మార్కులే పడ్డాయి. ఎందుకంటే వచ్చిన వెంటనే రహదారుల మరమ్మతులు చేశారు, పరిశ్రమలు కూడా ఒక్కొక్కటి వస్తున్నాయి, ఉపాధి అవకాశాలు మెరుగుపడుతున్నాయన్న భావన ప్రజల్లో ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నుంచి సహకారం అందడంతో నిధులు సమకూరడంతో పాటు పరిశ్రమలు కూడా త్వరగానే వస్తున్నాయని ప్రజలైతే భావిస్తున్నారు. ఇక చంద్రబాబు గారి సంక్షేమ పాలన గురించి చూసుకున్నట్లయితే ఏడాదిలో మొదటి మూడు నెలలు తొలగించాల్సిందే. అయితే మిగిలిన తొమ్మిది నెలల్లో జరిగిన అభివృద్ధిని బేరీజు వేసుకుంటే పర్వాలేదనిపించేలా ఉందని ప్రజలు అంటున్నారు. అదే సమయంలో సంక్షేమ పథకాలపై పేద, దిగువ మధ్యతరగతి ప్రజలు పెదవిరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచడం ఓకే. అదే సమయంలో ఉచితంగా గ్యాస్ సిలిండర్ పథకం అందజేస్తున్నారు. అంతకు మించి రైతులకు, మహిళలకు, విద్యార్థులకు సంబంధించిన పథకాలను గ్రాంట్ చేయలేకపోతున్నారని ఒకంత వర్గం ప్రజల్లో అయితే పెదవిరుస్తున్నారు. జగన్ హయాంలో తమ బ్యాంకుల అకౌంట్లో డబ్బులు ఉండేవి, కానీ కూటమి సర్కారు ఏర్పాటైన ఏడాదిలోనే అకౌంట్లోకి పైసా పడలేదన్న బాధ అయితే కొంచెం ప్రజల్లో కనిపిస్తూ ఉంది. కానీ చంద్రబాబు మాత్రం గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని, వరుసగా అన్ని పథకాలు అమలు చేస్తామని ఇచ్చిన హామీలతో జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తామని చెప్పడం కూడా అప్పట్లో చెప్పారు. సో దాన్ని అయితే ఇప్పుడు ప్రజలైతే గుర్తు చేస్తూ ఉన్నారు. ఇదే నెలలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని అందజేయనున్నారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేస్తామని ప్రకటించారు. కానీ ఒకేసారి కాకుండా విడతల వారీగా జమ చేస్తామని చెప్పడం ఒకంత ప్రజల్లో అసహనం కలుగుతుంది. రెండు నుంచి మూడు వేలు వస్తే ఉపయోగం ఏంటని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు అందిస్తుండడంతో రానున్న కాలంలో ఈ ఒపీనియన్లో మార్పు వచ్చే అవకాశం ఉందన్న భావనలో టీడీపీ నేతలు ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.